అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-71 విందాం. మహాశివుడి మాటలన్నీ విన్న ఇంద్రుడు, బోళాశంకర, వేదవర్తండిచ్చిన శాపం ప్రకారం మొదటిగా పుట్టిన మగ సంతానం మరణిస్తుంది కదా, మరి ఐరేంద్రికి జన్మించబోయే బిడ్డ అని అడగడానికి సందేహపడుతుంటే, చూడు మహేంద్ర, వేదవర్తనుడు ఆ శాపమిచ్చింది ఆ రాజ్య ప్రజలకు మాత్రమే. అలానే ఐరేంద్రికి వీరప్రతాపంతో వివాహం జరిగినా కూడా ఆమె అతనితో సంభోగించి ఆ బిడ్డను కండం లేదు కాబట్టి ఆ శాపం ఆమెకు వర్తించదు. కానీ తర్వాత ఆ బిడ్డ రాజ్యానికి రాజైన తర్వాత మళ్ళీ అతని బిడ్డపై, ఆ తర్వాతి తరాలపై ఆ శాప ప్రభావం పడుతుంది. అలానే ఆ బిడ్డకి వీరప్రతాపుని వారసత్వం లభించదు. ఎందుకంటే ఆ బిడ్డ నా వరప్రసాదం కాబట్టి. ఆ బిడ్డతోనే కొత్త తరం, కొత్త వంశం ఆరంభమవుతుంది. నేను అక్షయగుణని వారి వద్దకు పంపినప్పుడు ఈ విషయం కూడా వారికి చెప్పించి ఆ బిడ్డకు కొత్త గుర్తింపు ఇవ్వమని, వీరప్రతాపుడు అతనికి తండ్రి కాబోడని కూడా చెప్పించాను. మహాదేవుని మాటలన్నీ విన్న ఇంద్రుడు, అది సరే నీలకంఠ, మరి తన భార్య సంగతి ఏంటి? ఇద్దరినీ పుట్టించిన తర్వాత వారిద్దరినీ ఏ విధంగా జత చేయబోతున్నారు? ఖచ్చితంగా వారిద్దరికీ ముడిపడుతుందన్న నమ్మకం ఏంటి? అది భూలోకం, అక్కడ మానవుల ఆలోచనలకు అంతే ఉండదు. అతను ఆమెను కాకుండా వేరొకరిని ఇష్టపడినా వరించినా మీరు పడ్డ కష్టానికి ఫలితం ఉండదు కదా అన్నాడు ఇంద్రుడు. నేను ఇదంతా ముందే ఆలోచించి సరస్వతీదేవితో ఆ రాజు యొక్క జాతకాన్ని, అతని ఆయుష్ని ఆ అమ్మాయి జాతకంతో ముడిపెట్టమని చెప్పాను. అలా చేస్తే అతను వేరొకరికి తన మనసును అర్పించినా తన ఆయుష్ కోసమైనా ఖచ్చితంగా మనం ముడిపెట్టిన అమ్మాయిని చేసుకోక తప్పదు. నారద, ఆ కార్యసాధకుడు ఈరోజు జన్మించిపోతున్నాడు. నువ్వు సరస్వతీదేవి వద్దకు వెళ్ళి వారిరువురి జాతకం ప్రకారం సరైన సమయం చూసి ఆ అమ్మాయికి దేవతలందరి చేత ఆశీర్వాదం ఇప్పించి ఈ భూమి మీదకు పంపించమని మా మాటగా చెప్పండి అని అనడంతో నారదుడు తమ రాజ్ఞ సోమనాథాన్ని నమస్కరించి నారాయణ నారాయణ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదే రోజు ఐరేంద్రికి శిశువు జన్మించడం, తర్వాత అనేక రాజ్యాల నుంచి మిత్రరాజ్యాల వారు కానుకలు పంపించడం, వేదవర్తండు కూడా అతిథిగా రాజ్యానికి విచ్చేసి తన తప్పుకి ఇంకొక ప్రాయశ్చిత్తంగా ఎన్నో వేల ఎకరాలుండే తన సుమతివనాన్ని ఆ బాలుడికి బహుమానంగా ఇచ్చి ఐరేంద్రి కులదేవత పేరు కలిసొచ్చేలా, అలానే తనిచ్చిన భూభాగాల గుర్తుగా ఆ బాలుడికి ఫణీంద్ర భూపతి వర్ధన్గా నామకరణం చేసి అతడికి కొత్త గుర్తింపునిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 27 సంవత్సరాల తర్వాత దర్బార్లో, మహారాణి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు చెప్పినట్టుగానే యువరాజు ఫణీంద్ర భూపతి వర్ధన్ గారి వివాహార్థం నిన్నతడి జాతక చక్రాన్ని పరిశీలించిన మాకు ఒక విషయం తెలిసింది. అదేంటంటే అని చెప్పడానికి ఆచార్యులు సంకోచిస్తుంటే, ఏమైంది ఆచార్య, మీరేదో చెప్పడానికి సంకోచిస్తున్నట్టున్నారు, అసలేముంది మా కుమారుని జాతకంలో అని అడిగారు తనలోని కంగారును బయటకు కనపడనివ్వకుండా కాస్త గంభీరంగా ఐరేంద్రి.
అదేంటంటే ఫణీంద్రుని జాతకంలో ప్రాణగండం ఉంది మహారాణి అని ఉన్న విషయం చెప్పేశారు ఆచార్యులు. దానితో ఐరేంద్రి ఒక్కసారిగా తన సింహాసనం నుంచి లేచి నుంచుని, ఏమిటి మీరనేది? నా కుమారునికి ప్రాణగండమా? మీరు సరిగ్గానే చూశారా ఆచార్య అని అడిగారు తన కన్న ప్రేమను దాచుకోలేక కంగారుగా. అవును మహారాణి, ఆచార్యులు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. అలానే ఈ ప్రాణగండం అంత సామాన్యమైనది కాదు. దీని నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అన్నారు ప్రధాన పండితులు. ఆ మాటలు విన్న ఐరేంద్రి తన కన్నీళ్లను అదుపు చేసుకుంటూ, అంటే దీనికి పరిష్కార మార్గం లేదా పండితుల వారు అని అడిగారు బాధగా. పరిష్కార మార్గమైతే ఉంది మహారాణి, కానీ అది కొంచెం కష్టమనే చెప్పాలి అన్నారు ఆచార్యులు. ఆ పరిష్కార మార్గమేంటో చెప్పండి ఆచార్య, అది ఎంత కష్టమైనా చేసి తీరుతానన్నారు ఐరేంద్రి. దాంతో ప్రధాన పండితులు, దానికి పరిష్కార మార్గం ఆయన వివాహమే మహారాణి. ఏ అమ్మాయికైతే తన చేతిలో కమలం గుర్తుంటుందో వారికి ఆ అమ్మాయినిచ్చి వచ్చే పౌర్ణమిలోపు వివాహం జరిపిస్తే అప్పుడు యువరాజుకి తనకున్న గండం గట్టెక్కుతుంది అన్నారు ప్రధానాచార్యులు. ఆ మాటకు మంత్రి అందుకుంటూ, ఇందులో కష్టమేముంది పండితుల వారు, మనది అగ్రరాజ్యం. అలానే మన ఫణీంద్రుడు యువరాజుగానే ఎన్నో యుద్ధాలు చేసి అన్నింటిలో విజయం సాధించి చిన్న వయసులోనే ఎంతో ప్రతిష్ట కీర్తి గడించి తిరుగులేని యువరాజుగా పేరు పొందాడు. దాంతో అగ్రరాజ్యాలతో సహా ఎన్నో రాజ్యాల నుంచి అక్కడి రాజులు తమ కుమార్తెలను మన యువరాజుకిచ్చి వివాహం చేయడానికి కాచు కూర్చున్నారు. అంతేకాదు, తమ కుమార్తెల చిత్రపటాలు, జాతకాలతో సహా అన్ని వివరాలు కూడా వారు పంపించడం జరిగింది. ఫణీంద్రుడి వివాహ ప్రస్తావన వచ్చినప్పుడు మహారాణి గారికి విషయం చెబుదాం అనుకున్నాను. కావున ఆచార్య, ఆ యువరాణుల జాతకాలన్నీ మీరు పరిశీలించి మన యువరాజుకు సరిపోయే వధువు ఉందో లేదో తెలుసుకోండి అనడంతో ఒక సామంతరాజు, మంత్రివర్యులు మా కుమార్తెల్ని మర్చిపోయినట్టున్నారే అనడంతో ఐరేంద్రి, ఆచార్య, సామంతరాజుల కుమార్తెల జాతకాలు కూడా పరిశీలించి ఫణీంద్ర జాతకానికి సరిపోయే అమ్మాయిని కనిపెట్టండి. వారిలో నా కుమారునికి సరిపోయే అమ్మాయి లేకపోతే మన యువరాజుకి ఆ కమలం గుర్తుగల అమ్మాయినిచ్చి పెళ్లి చేయడానికి వధువును వెతుకుతున్నట్టుగా ఆ అమ్మాయి సామాన్యమైన స్త్రీ అయినా సరే ఆ అమ్మాయిని మన యువరాజుకిచ్చి వివాహం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా అన్ని రాజ్యాల వారికి వర్తమానాలు పంపి ప్రచారం చేయించండి. అలానే మన రాజ్యంలో కూడా దండోరా వేయించి దేశ పర్యటనకై వెళ్ళిన ఫణీంద్రుడికి కూడా ఈ విషయం చేరవేయండి అని చెప్పి వెళ్ళిపోయారు ఐరేంద్రి. దానితో మహారాణి ఐరేంద్రిదేవి చెప్పినట్టుగానే అన్ని రాజ్యాలకు వర్తమానాలు పంపి తమ రాజ్యంలో కూడా దండోరా వేసి ఫణీంద్రకు కూడా విషయం చేరవేశారు. నది ఒడ్డున కూర్చుని ఆ పత్రం చదువుతున్న ఫణీంద్ర అలియాస్ హర్ష చిన్నగా నవ్వుకుంటూ ఉంటే తన చిన్ననాటి స్నేహితుడైన శేషవాహనుడు నదిలో స్నానం చేసొచ్చి అతని పక్కన కూర్చుంటూ, ఏమైంది మిత్రమా అలా నవ్వుకుంటున్నావు? ఇంతకీ మన వేగులవారు తెచ్చిన వార్త ఏంటి అని అడిగాడు శేషవాహనుడు. ఈ శేషవాహనుడు గుర్తున్నాడు కదా, ఇతను హర్ష ముందు జన్మలో మంత్రి. అలానే ఇతనే వాళ్ళ జ్ఞాపకాలున్న గ్రంథాలను రహస్యద్వారంలో దాచి మన హర్షబాబు తెలిసేలా క్లూస్ పెట్టింది. ఇతనిప్పటి మంత్రి యొక్క కొడుకు కూడా. అలా వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్. అలానే ఇతను చాలా అంటే చాలా తెలివైనవాడు కూడా.
శేషవాహనుడి మాట విన్న ఫణీంద్ర, ఏం లేదు మిత్రమా, నాకేదో ప్రాణగండం ఉందని, అరచేతిలో కమలం గుర్తున్న అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేయకపోతే నేను పోతానని, అందుకే ఆ అమ్మాయిని వెతికే పనిలో ఉన్నారని, నన్ను కాస్త త్వరగా పర్యటన ముగించుకుని రమ్మని సమాచారం పంపించారు అన్నాడు ఫణీంద్ర. అది విన్న శేషవాహన, అవునా, మరి దానికి నువ్వెందుకు నవ్వుతున్నావు మిత్రమా? అంటే నువ్వు దీన్ని నమ్మడం లేదా అని అడిగాడు. నమ్మేవాడినేమో ఒక 4 రోజులు ముందుగా చెప్పుంటే, కానీ ఇప్పుడు మాత్రం అస్సలు నమ్మాలనిపించడం లేదు మిత్రమా అంటూ వెనక్కి వాలి చేతులు తల కింద పెట్టుకుని తన్మయత్వంగా కళ్ళు మూసుకుంటూ అన్నాడు. అది విన్న శేషవాహనుడు, ఎందుకు, ఆ గానకోకిల కోసమా అని అడిగాడు చమత్కారంగా. ఆ అమ్మాయి గానం స్వరం నువ్వు వినలేదు కాబట్టి నీకు వెటకారంగానే ఉంటుంది మిత్రమా. ఒకవేళ వినుంటే నువ్వు ఇలా మాట్లాడేవాడివి కాదు. ఆ అమ్మాయి గొంతు వినగానే ఏదో తెలియని పరవశం, తీయని భావాలు కలిగాయి నాలో. ఆ అమ్మాయి గొంతు విన్నప్పటి నుంచి అనుక్షణం ఆ అమ్మాయి స్వరమే నా చెవిలో మారుమోగుతోంది. అంతెందుకు, ఇప్పటికి కూడా అలానే ఉంది అన్నాడు మైమరుపుగా. అందుకేగా మిత్రమా, 4 రోజుల నుంచి ఆ అమ్మాయి కోసం మనం ఇక్కడ పడిగాపులు కాసేది. కానీ ఆ అమ్మాయి ఏమో మెరుపు తీగలా 4 రోజుల క్రితం నీకిలా గానదర్శనం ఇచ్చి అలా మాయమైపోయింది. మళ్ళీ ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఆచూకే లేదు. మనం పర్యటించాల్సిన రాజ్యాలేమో ఇంకా చాలా ఉన్నాయి. నువ్వేమో అమ్మాయి కోసం ఇక్కడే స్థిరపడిపోయావు. అక్కడేమో నీ వివాహానికి సన్నాహాలు కూడా మొదలుపెట్టేశారు. ఒకవేళ అమ్మాయి నీకు దొరికినా కూడా నీ జాతకానికి భయపడి మహారాణా అమ్మాయిని నీకు ఇచ్చి వివాహం చేస్తారంటావా మిత్రమా అని అడిగాడు శేషవాహనుడు. నాకు ఆ అమ్మాయి మీదున్న ప్రేమ నిజమైతే ఆ అమ్మాయే కమలం గుర్తున్న అమ్మాయి అవ్వచ్చేమో, లేదంటే అమ్మనే నా ప్రేమను అర్థం చేసుకుని మా ఇద్దరికి పెళ్లి చేయొచ్చేమో, ఎవరికి తెలుసు మిత్రమా. అందుకే అమ్మాయి దొరికేంత వరకు నేను ఈ రాజ్యాన్ని వదిలొచ్చేదే లేదు. నువ్వుంటే ఉండు, లేదంటే దేశ పర్యటనకు వెళ్తే వెళ్ళిపో మిత్రమా, నీ ఇష్టం. నేను మాత్రం అమ్మాయిని చూసేంతవరకు ఇక్కడి నుంచి రానుగాక రాను అన్నాడు కళ్ళు తెరిచి తల కింద చేయి పెట్టుకుంటూ ఫణీంద్ర. దాంతో శేషవాహనుడు, అరేరే, మీరు మాకు కాబోయే మహారాజు, తమ ఆజ్ఞను మేము ధిక్కరించగలమా మహారాజా అన్నాడు చేతులు జోడిస్తూ. ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, కానీ పదమిత్రమా, మంచి ఆకలిగా ఉంది, తినేసొద్దామంటూ ఇద్దరూ లేచి ముందుకు వెళ్తూ ఉంటే ఇంతలో ఎవరో ఫణీంద్రపై దాడి చేశారు. దాంతో శేషవాహనుడు వీడెవడో అయిపోయాడని చిన్నగా నవ్వుకుంటూ పక్కకు వెళ్ళిపోయి వాళ్ళిద్దరినీ చూస్తున్నాడు. ఫణీంద్ర రెపపాటులో ఆ కత్తి దాడి నుంచి తప్పించుకుని తనపై దాడి చేసిన వారిపై ప్రతిఘటిస్తున్నాడు. నల్లని దుస్తులు ధరించి కళ్ళు మాత్రమే కనిపించేలా ముసుగు కట్టుకున్న వ్యక్తిని, అలానే వ్యక్తి దాడిని బట్టి తనతో తలబడుతోంది ఒక అమ్మాయిని గ్రహించిన ఫణీంద్ర మరీ ఎక్కువగా తన బలం చూపించేయకుండా చిన్నగా అమ్మాయితో తలపడుతూనే తనకు కొంచెం దగ్గరగా వచ్చిన అమ్మాయి కళ్ళను చూసి మదిలో తీయని నొప్పి కలిగి ఒక్కసారిగా ఆగిపోయి తన ఎదపై రుద్దుకుంటూ ఆ అమ్మాయిని చూస్తున్నాడు. ఆ పాడిన అమ్మాయి స్వరం విన్నప్పుడు కలిగిన అదే భావం ఇప్పుడు కూడా కలుగుతుంటే.
ఫణీంద్ర ఆగిన మరుక్షణం ఆ అమ్మాయి అతని కంఠం దగ్గర కత్తిని పెట్టి, ఎవరు మీరు? 4 రోజుల నుంచి ఇక్కడిక్కడే దేవులాడుతున్నట్టు తెలిసింది. ఈ రాజ్యాన్ని వేగు చూడడానికి వచ్చిన వేగుల వారా, లేక అమ్మాయిలు నదిలో స్నానం చేస్తుంటే వారిని ఏడిపించాలని వచ్చిన ఆకతాయిలా? మర్యాదగా నిజం చెప్పండి. మీరు ఇలా ముసుగు వేసుకుని ఉన్నారంటే ఖచ్చితంగా వేగుల వారే అయ్యుంటారు. మర్యాదగా నిజం చెప్పండి, మీరు ఏ రాజ్యం నుంచి వచ్చారు? ముందు మీ ముసుగులు తొలగించండి అందా అమ్మాయి. అప్పటి వరకు తన అమ్మాయా కాదా అని సందిగ్ధంలో ఉన్న ఫణీంద్ర ఆ అమ్మాయి గొంతు వినగానే తన ఎదురుగా ఉన్నది 4 రోజుల ముందు పాట పాడిన అదే అమ్మాయిని నిర్ధారించుకున్న ఫణీంద్ర ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఆనందంలో ఆమెను హత్తుకోవాలని ముందుకు రాగానే ఆ అమ్మాయి మళ్ళీ దాడి మొదలు పెట్టడంతో ఫణీంద్ర అమ్మాయిని ప్రతిఘటించి ఒక్క ఉదుటున కత్తి పట్టుకున్న అమ్మాయి చేతిని పట్టుకుని ఆమెను వెనక నుంచి హత్తుకున్నట్టుగా తన తన ముందుకు లాక్కుని తన చేతితో ఆమె చేతిని ఆమె మెడ దగ్గర పెట్టి ఆమె కత్తి పడిపోయేలా చేసి ఇంకొక చేతితో ఆమె ఇంకో చెయ్యిని ఆమె నడుము దగ్గర అదిమిపెట్టి మొత్తానికి ఆమెను వెనక నుంచి హత్తుకున్నట్టుగా తన చేతులతో ఆమె చేతులను బంధించాడు. ఏమైందో ఏమో కానీ అప్పటి వరకు గట్టిగా వచ్చిన ఆమె స్వరం ఒక్కసారిగా చిన్నగా అయిపోయి, ఏం చేస్తున్నారు మీరు? వదలండి నన్ను అంది గింజుకుంటూ. అది చూస్తున్న శేషవాహన, ఫణీంద్రేంటి అమ్మాయిని అలా పట్టుకున్నాడు? ఆ అమ్మాయి గొంతు చాలా అద్భుతంగా ఉంది, అంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయ్యుంటుందా అనుకుంటూ సందేహంగా వాళ్ల వైపే చూస్తున్నాడు. ఫణీంద్ర ఆమె ముఖానికి ఎడంవైపుకు వెళ్ళి అంత నిశ్శబ్దంలో ఎంతో వేగంగా కొట్టుకుంటున్న ఆమె గుండె సడివిని చిన్నగా నవ్వుకుంటూ తన ముసుగును తొలగించుకుని ఆమె మెడపై ఊదడంతో ఆమె మైమరుపుగా కళ్ళు మూసుకుంది. దాంతో ఫణీంద్ర, ఇప్పటి వరకు నన్ను చూడాలని గొడవ చేసి అలా కళ్ళు మూసుకుంటావేంటి బంగారం, కళ్ళు తెరు, కళ్ళు తెరిచి నన్ను చూడు అన్నాడు చిన్నగా. దాంతో వెంటనే అమ్మాయి కళ్ళు తెరిచి, బంగారం ఏంటి? నా నామధేయం బంగారం అని మీకెవరు చెప్పారు? అయినా నన్ను ఇలా మీ దృఢమైన బాహుల్లో బంధించేసి మిమ్మల్ని చూడమంటే నేనెలా చూసేది అంది అలా అయినా అతను వదిలిపెడతాడేమోనని. దాంతో ఫణీంద్ర చిన్నగా నవ్వుకుని, నన్ను తర్వాత చూడొచ్చు గాని నేను నిన్నలా ఎందుకు పిలిచానంటే నువ్వు నిజంగానే నా బంగారాన్ని కాబట్టి, ముఖ్యంగా నాకు నీ నామధేయం తెలియదు కాబట్టి. కావున నీ నామధేయం ఏమిటో నీవు సెలవిస్తే ఇకపై అలానే పిలుస్తాను నిన్ను అనడంతో ఆ అమ్మాయి, నేను చెప్పను, మీరు ఎలా అయినా నన్ను పిలుచుకోండి, కానీ నేను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను, ముందు నన్ను వదలండి మహాశయ అంది అలానే గింజుకుంటూ. నేను వదలాలంటే ముందు నీ ముసుగు తొలగించి నీ ముఖారవిందాన్ని నాకు చూపించు, అప్పుడు వదిలేస్తాను, లేదంటే నేనే తొలగించాల్సి ఉంటుంది అంటూ చిన్నగా తన చేతిని ఆ అమ్మాయి ముసుగు దగ్గర తీసుకొస్తుండగా అతను ఆమె నడుము దగ్గరున్న ఆమె చేతి మీద నుండి తన చేయి తీయగానే ఆ అమ్మాయి అదే అదునుగా తన చేతితో అతని చేతిపై తన పదునైన గోర్లు గట్టిగా దించేయడంతో ఒక్క క్షణం సడలిన అతని పట్టు నుంచి తన తాను విడిపించుకుని ముందుకు తిరిగి ఫణీంద్రను చూసి కళ్ళు పెద్దవి చేసుకుని ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది.
వెంటనే ఫణీంద్ర అబ్బా అనుకుంటూ ఆమెను మళ్ళీ పట్టుకుందాం అనుకునేలోపు వెంటనే అమ్మాయి తేరుకుని వెనక్కి తిరిగి పరుగందుకోవడంతో ఫణీంద్ర చేతికి ఆమె ముసుగు తగిలి అది ఊడిపోయింది. అయినా కూడా అమ్మాయి వెనక్కి తిరగకుండా అలానే వెళ్ళిపోతుంటే ఫణీంద్ర తన చేతిలోకి వచ్చిన ఆ ముసుగు చూసుకుని చిన్నగా నవ్వుకుని దాన్ని పిడికిడ బిగించి ఆ అమ్మాయిని చూడాలనే ఆరాటంతో ఆ అమ్మాయి వెనకాలే పరిగెట్టాడు. ఆ అమ్మాయి ఒక్క ఉదుటున అక్కడే ఉన్న తన తెల్లని అశ్వాన్ని ఎక్కి వేగంగా వెళ్ళిపోతుండడంతో ఫణీంద్ర ఆగిపోయి, ఏ బంగారం, మన పెళ్లి తర్వాత ఇవ్వాల్సిన తీపి గుర్తులు ఇప్పుడే ఇచ్చేసి ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోవడం భావ్యమేనా అనడంతో ఆ అమ్మాయి చిరుకోపంగా వెనక్కి తిరిగి ఫణీంద్ర వైపు చూసింది. కానీ గాలికి ఆమె పొడవాటి కురులు ఆ ముఖాన్ని కప్పేయడంతో ఈసారి కూడా ఆ అమ్మాయి కళ్ళు మాత్రమే దర్శనమిచ్చే ఫణీంద్రకి. ఆ చూపుకి ఫణీంద్ర మళ్ళీ అబ్బా అంటూ తన గుండెపై చేపట్టుకుని రుద్దుకుంటూ ఒక్కసారిగా మిత్రమా అని పిలవడంతో అప్పటికే వారి ఇరువురి అశ్వాలను అక్కడికి తీసుకొచ్చిన శేషవాహనుడు మిత్రమా అంటూ ఫణీంద్రకు తన గుర్రం ఇవ్వడంతో ఫణీంద్ర క్షణం ఆలస్యం చేయకుండా వాయువేగంతో ముందుకు కదిలాడు. అతని వెనుకే శేషవాహనుడు కూడా. ఆ అమ్మాయిని వెంబడించుకుంటూ వెళ్ళిన ఫణీంద్ర తన్ను పట్టుకునేలోపు ఆ అమ్మాయి ఇంకొంచెం వేగం పెంచి రాజకోటలోకి వెళ్ళిపోయింది. దాంతో ఫణీంద్ర అతను వెనకొచ్చిన శేషవాహన ఆగిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇంతలో శేషవాహన, మిత్రమా, ఆ అమ్మాయి రాజకోటలోకి వెళ్ళిందేంటి? ఆ అమ్మాయి యువరాణి అయ్యుంటుందంటావా అని అడిగాడు. రాజకోటలోకి వెళ్ళినంత మాత్రాన తను యువరాణి అని ఎలా చెప్పగలవు మిత్రమా అని అడిగాడు ఫణీంద్ర. అదొక్కటే కాదు మిత్రమా, ఇందాక తను నీతో తలబడిన తీరుని బట్టి కూడా చెప్పొచ్చు తనకు రాజపుత్రికని. సాధారణ స్త్రీలు అలాంటి కత్తి విద్యలు నేర్చుకోవడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఈ సమాజం స్త్రీలను వంటగది దాటి బయటకు రానివ్వదు. అలాంటప్పుడు తనొక సాధారణ స్త్రీ అయితే తను ఈ సమాజాన్ని ఎదుర్కొని కత్తి విద్యలు అవి ఎలా నేర్చుకుంటుంది అన్నాడు శేషవాహనుడు. తను రాజపుత్రిక అయినా లేదా సాధారణ స్త్రీ అయినా సరే నేను తన్నే వివాహమాడి తీరుతాను. తన అందచందాలు కూడా నాకు అవసరం లేదు అన్నాడు ఫణీంద్ర. అవునా జహాపన, మరి ఇప్పుడెందుకు ఆ అమ్మాయిని చూడాలనే తాపత్రయంతో తను వెంబడించారు అని అడిగాడు శేషవాహనుడు. మనం ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని, తన్ని చూడాలని ఆ మాత్రం ఉంటుంది కదా మిత్రమా. అందులోనూ ఈ రోజు అనుకోకుండా తను నాకు ఎదురుపడింది. ఇప్పుడు తను మన దగ్గర నుంచి తప్పించుకుంటే ఆ తర్వాత తను వెతుకు పట్టుకోవడం కష్టమైపోతుంది కదా. అందుకే తను ఒకసారి చూసి తన వివరాలేంటో తెలుసుకుంటే తను ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు, కలవచ్చు. అలానే అమ్మతో అమ్మాయి గురించి చెప్పి మా వివాహం గురించి కూడా ఒప్పించొచ్చు అన్నాడు ఫణీంద్ర. ఓహో అవును మిత్రమా, ఇందాక అమ్మాయి నీ బాహువుల నుంచి విడిపించుకుని నిన్ను చూసిన వెంటనే ఎందుకలా ఆశ్చర్యంతో బిగుసుకుపోయింది? తను నిన్ను ఇంతకు ముందెప్పుడైనా చూసిందా? లేక నువ్వు సోమనాథ యువరాజు అని ఆమెకు ముందే తెలుసా అని అడిగాడు శేషవాహనుడు. దాంతో ఫణీంద్ర, మనం ఇప్పుడు మారువేషాల్లో సాధారణ మానవుల్లా ఉన్నాం కాబట్టి తను కనిపెట్టే అవకాశం లేదు కాబట్టి ముందు మనం ఈ కోటలోకి ఎలా ప్రవేశించాలో ఆలోచించండి కాబోయే మహామంత్రి గారు అని నవ్వుతూ చెప్పి ఇద్దరూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత ఫణీంద్ర, ఏంటి మిత్రమా అంత శ్రద్ధగా ఏం రాస్తున్నావు? చూస్తుంటే ఏదో వర్తమానంలా ఉందే, ఇంతకీ వర్తమానం ఎవరికి పంపబోతున్నావు అని అడిగాడు ఫణీంద్ర. పంపబోవడం కాదు, మనమే తీసుకెళ్ళబోతున్నాం. నీ అంగుళీకం ఇలా ఇవ్వు మిత్రమా అని అడిగాడు శేషవాహన. నా అంగుళీకమా? దేనికి? రాజముద్రిక కొరక అంటూ తన ఉంగరం తీసిచ్చాడు. అందుకే మిత్రమా అంటూ తను రాసిన పత్రికపై రాజముద్రిక వేసి ఫణీంద్రకు అందజేస్తూ, ఇదిగో మిత్రమా, నీవడిగిన పరిష్కారం. ఆ కోటలో ప్రవేశించి ఆ అమ్మాయి గురించి తెలుసుకుని తన్ని ప్రేమలో పడేసుకోవడానికి ఒక మంచి మార్గం అన్నాడు శేషవాహనుడు. దానితో ఫణీంద్ర అవునా అంటూ ఆ పత్రిక తీసుకుని దాన్ని చదివి చిన్నగా నవ్వుతూ, నీ తెలివే తెలివి మిత్రమా, ఆ కోటలోకి ప్రవేశించడానికి మంచి ప్రణాళికనే సిద్ధం చేశావు అన్నాడు. దాంతో శేషవాహనుడు ధన్యవాదాలు మిత్రమా అని ఈరోజు రాజకోట గురించి కొన్ని విషయాలు తెలుసుకుని రేపే వెళ్ళి మన ప్రణాళికను అమలు చేద్దాం మిత్రమా అన్నాడు నవ్వుతూ. తన ఏకాంత మందిరంలో విశ్రాంతి తీసుకుంటున్న త్రివేంద్ర రాజ్యానికి రాజైన భీషుడి దగ్గరకు ఇద్దరు భటులు వచ్చి, మహారాజా, తమని కలవడానికి సోమనాథ రాజ్యం నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఉన్నారు, తమను ఆజ్ఞాపిస్తే వారిని అంటూ ఉండగానే భీషుడు లేచి నుంచుంటూ, సోమనాథ రాజ్యమా, తక్షణమే వారిని లోపలికి ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించడంతో బయటకు వెళ్లి వారిద్దరినీ తీసుకొచ్చారు. శేషవాహనుడు చిన్నగా నవ్వుతూ, ప్రణామాలు మహారాజా, నేను సోమనాథ రాజ్యపు మహామంత్రి అయిన హరిహరుని యొక్క కుమారుణ్ణు. నా నామధేయం శేషవాహనుడు. అలానే ఇతను మా అచింత్య మహారాజు యొక్క బంధువు, మా యువరాజు ఫణీంద్ర భూపతి వర్ధన్ యొక్క ఆప్తమిత్రుడు కూడా. అలాగే ఇతని నామధేయం ఆర్యవర్ధనుడని తమని తాము పరిచయం చేసుకుని ఆ పత్రికను అతనికి అందజేశాడు. భీషుడు వారికి ఆసనాలు చూపించి తను కూడా కూర్చుంటూ, మీరు సోమనాథ రాజ్యం నుంచి సందేశం తీసుకొచ్చారా? కానీ నిన్ననే అక్కడి నుంచి మాకొక సమాచారం అందిందే, మళ్ళీ అంతలోనే ఏం పంపారు అంటూ దాన్ని తీసుకుని చదివి, అదేంటి శేషవాహన, ఇంతకుముందే మా యువరాజు ఫణీంద్రునికి వివాహం చేయడానికి తన అరచేతిలో కమలం గుర్తు కలిగిన మహిళను వెతుకుతున్నామని, తమ రాజ్యంలో అలాంటి అమ్మాయి ఎవరైనా ఉంటే మాకు తెలియచేయమని మహారాణి ఐరేంద్రదేవి వర్తమానం పంపింది కదా, మరి ఈ పత్రంలో ఎలా రాసిందేంటి అని అడిగాడు కాస్త అనుమానంగా వారిద్దరి వైపు చూస్తూ. కానీ ఈ ప్రశ్న ముందే ఊహించిన శేషవాహనుడు, అదేంటంటే మహారాజా, మేము ఆ గుర్తు కలిగిన స్త్రీని వెతుకుతున్నది నిజమే, కానీ ఆ గుర్తు కలిగిన స్త్రీ ఖచ్చితంగా దొరుకుతుందనే నమ్మకం లేదు. మేము ఆ గుర్తు కలిగిన స్త్రీని మా యువరాజు కొరకు ఎందుకు వెతుకుతున్నామో మీకు తెలుసుండదు అండంతో, అవును తెలియదు, ఆ వర్తమానంలో ఎందుకో ఏమిటో అనేది వివరించలేదు అన్నాడు భీషుడు. దాంతో శేషవాహనుడు మనసులో అమ్మయ్యా మంచి పని అయిందని అనుకుని అతనితో, మీకు తెలియకపోతే నేనే చెప్తాను మహారాజా, మా యువరాజుకు తన జాతకం ప్రకారం ప్రాణగండం ఉంది. అందుకుగాను వచ్చే పూర్ణిమలోపు ఖచ్చితంగా వివాహం జరిపించాలి.
అందుకే మా యువరాజుకి సౌభాగ్యవతి అయిన ఒక అమ్మాయినిచ్చి వివాహం చేస్తే ఆయనకున్న ప్రాణగండం పోతుంది. అంతేకాకుండా ఆ కమలం గుర్తున్న అమ్మాయినిచ్చి చేస్తే ఆయనకి ఇంకా మంచిదని, ఇక మా మహారాజుకు పొరపాటును కూడా ఎలాంటి ప్రాణగండాలు దరిచేరబోవని మా ఆస్థాన పండితులు సెలవిచ్చారు. అందుకే అదే గుర్తు కలిగిన అమ్మాయిని వెతుకుతున్నారు. ఆమె ఒక సాధారణ స్త్రీ అయినా సరే ఆమెనిచ్చి వివాహం చేయడానికి మా మహారాణి గారికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మహారాజా, ఇంత విశాలమైన ప్రపంచంలో అలాంటి గుర్తు కలిగిన అమ్మాయి ఇంత తక్కువ సమయంలో దొరకడం అనేది అసాధ్యం. అందుకే మా మహారాణి గడువులోపు ఆ గుర్తు కలిగిన అమ్మాయి దొరక్కపోతే మా పండితులు ముందుగా చెప్పినట్టుగానే సౌభాగ్యవతి అయిన యువరాణి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నారు. అందుకే సౌభాగ్యవతిని గుణగణాలన్నింటిలో మా యువరాజుకి సరితూగే ఒక యువరాణిని వెతికి పెట్టమని, ఒక్కొక్క రాజ్యంలో కొన్ని రోజులుండి ఏ యువరాణి మా యువరాజుకు సరితూగుతుందో తెలుసుకోమని చెప్పారు. అందుకే ఇప్పటికే రెండు రాజ్యాల యువరాణులను చూసొచ్చిన మేము ఇప్పుడు మీ దేశపు యువరాణి చూడ్డానికి వచ్చాం. కావున మీరు అంగీకరిస్తే మేము కొన్ని రోజులు ఇక్కడే ఉండి యువరాణి గురించి తెలుసుకుంటామని అనడంతో భీషుడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒప్పేసుకున్నాడు. వీళ్ళ సంభాషణంతా చాటుగా విన్న ఒక చెలికత్తె వెంటనే యువరాణి వద్దకు వెళ్ళి తను విన్న విషయం మోహేసింది. అది విన్న యువరాణి కోపంగా, ఎంత అహంకారం వీళ్ళకి, ఎంత వీళ్ళది పెద్ద సామ్రాజ్యం అయితే మాత్రం నన్ను కొన్ని రోజులు గమనించి నచ్చితే తమ యువరాజుకిచ్చి వివాహం చేస్తారా, లేదంటే వెళ్ళిపోతారా? వీళ్ళకి నేనేమైనా ఆటబొమ్మలా కనపడుతున్నానా వాళ్ళకి నచ్చినట్టు నాతో ఆడుకోవడానికి? చెప్తా వీళ్ళ పని అనుకుంటోంది. అప్పటి వరకు వాళ్లతో నాకు సంబంధం లేదన్నట్టుగా ఆ అమ్మాయి కోసం చుట్టూ వెతికేస్తున్న ఫణీంద్ర ఆ మహారాజు తాము ఇక్కడ ఉండడానికి ఒప్పుకోవడంతో శేషవాహనుడితో చిన్నగా శభాష్ మిత్రమా అన్నాడు. దాని శేషవాహనుడు చిన్నగా నవ్వి మహారాజుతో, మహారాజా, నాకు ఒక సందేహం, తమరి యువరాణి గారి అరచేతిలో ఆ కమలం గుర్తుందా లేదా అని అడిగాడు. ఫణీంద్ర అమ్మాయిని ప్రేమిస్తున్నందుకు ఆ అమ్మాయికి ఆ గుర్తుండొచ్చేమో అన్న ఆశతో. దాంతో భీషుడు, నాకు తెలియదు శేషవాహన, ఎందుకంటే ఇప్పటి వరకు మా యువరాణి జాతకం గీయించడం కానీ జాతకం కొరకు ఆమె హస్తం ఎవరికి చూపించడం కానీ చేయలేదు. భీషుడి మాటలకు ఇద్దరూ అయోమయంగా ఒకరి ముఖాలొకరు చూసుకుని, ఏమంటున్నారు మహారాజా, ఇప్పటి వరకు ఆమె జాతకం గీయించకపోవడం ఏంటి అని అడిగాడు ఫణీంద్ర. మా కుమార్తె పుట్టిన వెంటనే హిందూ దేశంలో ఎంతో పేరుగాంచిన ఒక సిద్ధాంతిని పిలిపించి ఆమె జాతకం చూడమని చెప్తే ఆయనేమో మా కుమార్తె యొక్క ముఖ కవళికలను బట్టి ఆమె జాతకంలో ఏవో దోషాలున్నాయని, పొరపాటున ఆమె జాతకం వేరే ఎవరికైనా తెలిస్తే ఆమెలో ఉన్న దైవశక్తిని తమ స్వలాభానికి ఉపయోగించుకుంటారని, అందుకే ఆమె జాతకం గీయించొద్దని చెప్పారు అన్నాడు భీషుడు. దాంతో శేషవాహనుడు, కాని మహారాజా, ఒకవేళ మీ అమ్మాయే ఆ కమలం గుర్తుగల అమ్మాయి అయ్యుంటే ఏం చేస్తారు? అప్పుడు ఒక మంచి అవకాశం పోగొట్టుకున్న వారు అవుతారు కదా. అందుకే నా మాట విని ఒకసారి ఆ సిద్ధాంతినే పిలిపించి మీ అమ్మాయి చేతిని పరిశీలించి ఆ గుర్తు ఆమెకు ఉందో లేదో అనేది మాత్రమే చెప్పమని చెప్పండి అన్నాడు. దాంతో భీషుడు, అంత అవసరం లేదు శేషవాహన, ఎందుకంటే సిద్ధాంతి గారే తాను మళ్ళీ మా అమ్మాయికి వివాహ గడియలు ఆసన్నమయ్యే సమయంలో ఇక్కడికి వస్తానని, అప్పుడు తనే స్వయంగా తన హస్తాలతో మా కుమార్తె జాతకం రాస్తానని చెప్పారు.
ఒకవేళ మా అమ్మాయి అరచేతిలోనే గుర్తుంటే మీ యువరాజు వివాహంలోపు ఆ సిద్ధాంత గారు వస్తారు. అప్పుడు ఆయన మా అమ్మాయి గుర్తు కలిగిన స్త్రీ అని నిర్ధారించగానే మీ రాజ్యంతో సంబంధం కలుపుకోవడానికి మేమే స్వయంగా మీ రాజ్యానికి వస్తామని అన్నాడు. సరే మహారాజా, మీ ఇష్టం. ఒకవేళ యువరానికి గుర్తు లేకపోయినా మాకు యువరాణి గుణగణాలు మా యువరాజుతో సరిపోతాయనిపిస్తే ఖచ్చితంగా మీ కుమార్తె గురించి మా మహారాణి గారికి తెలియజేస్తామన్నాడు శేషవాహనుడు. అంతకన్నా భాగ్యమా శేషవాహన అని తన భటులను పిలిపించి వారికి అతిథి గృహం చూపించి వారి అతిథి మర్యాదలు ఎటువంటి లోటు లేకుండా చూసుకోమని, వీరు యువరాణ్ణి కలవాలనుకుంటే వీరిని అడ్డుకోవద్దని చెప్పి పంపించారు భీషుడు. భటులు వారికి అతిథి గృహం చూపించి వెళ్ళిపోగానే ఫణీంద్ర లోపలికి వెళ్లకుండా తన ఎదపై చేయి వేసుకుని రుద్దుకుంటూ బయటే ఉండిపోయాడు. అది చూసిన శేషవాహన, ఏమైంది మిత్రమా, అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అన్నాడు. దాంతో ఫణీంద్ర చిన్నగా నవ్వుతూ, ఉండు మిత్రమా, నా చిట్టి గుండె నా ప్రేయసి ఇటే వస్తున్నట్టుగా నాకు సంకేతం ఇస్తోంది. ఒకవేళ తను నిజంగానే వస్తుందేమో చూద్దాం అన్నాడు ఫణీంద్ర. దాంతో శేషవాహనుడు సరే అంటూ భుజాలెగిరేసి ఆ గది ద్వారం దగ్గర నిలబడ్డాడు. ఇంతలో ఒక మలుపు నుండి కొంతమంది స్త్రీలు వస్తూ కనపడ్డారు. ఆ గుంపు మధ్యలో ఉన్న మన కథానాయక సౌదామిని దూరం నుంచే వాళ్ళని చూసి వెంటనే కంగారుగా మేలు ముసుగుని వేసేసుకుని, వామ్మో, వీళ్ళేంటి ఇక్కడున్నారు, అసలు ఈ కోటలోకి ఎలా వచ్చారు అంటే ఆ సోమనాథ రాజ్యం నుంచి వచ్చిన వారు వీళ్ళేనా? కానీ ఎందుకు వచ్చుంటారు? నిజంగానే వియ్యమందడానికి వచ్చారా, లేక నిన్న నన్ను అక్కడ చూసి వెంబడించుకుంటూ వచ్చి ఈ వంకతో అబద్ధం చెప్పి కోటలోకి వచ్చారా అనుకుంటూ తనొక్కతే ముసుగు వేసుకుంటే వాళ్ళకి అనుమానం వస్తుందని మిగిలిన స్త్రీలను కూడా మేలు ముసుగు వేసుకోమని చెప్పి ఆ ముసుగు నుండి ఫణీంద్ర వైపే చూస్తోంది. ఆ స్త్రీలలో ఇద్దరు చెలికత్తెలు ఫణీంద్రను చూసి చిన్నగా, సఖీ, అతగాడు చూసావా ఎంత అందంగా ఉన్నాడో? అతని అందం, కండలు, రాజసం, చురకత్తుల్లో ఉన్న అతని చూపులు చూస్తుంటే అతనే యువరాజులా ఉన్నాడు. అలాంటి అతను ఆ యువరాజుకు వత్త కూడా ఇక్కడికి వచ్చాడు. ఇతగాడే ఇలా ఉంటే ఇక యువరాజు ఇంకెలా ఉంటాడో? అంతటి అందగాణ్ణి, అందులోనూ అంత గొప్ప మహాసామ్రాజ్యానికి కాబోయే మహారాజుని మన యువరాణి ఎందుకు వద్దనుకుంటోంది అండంతో ఇంకొక అమ్మాయి, మన యువరాణి పరీక్షించడానికి వచ్చారు కదా, అందుకే తన ఆత్మాభిమానం దెబ్బతిన్నట్టుగా అనిపించి వద్దనుకుంటున్నారనుకుంటా అందామె. కానీ సౌదామిని మాత్రం వాళ్ళ మాటలు వినిపించుకోకుండా కన్నార్పకుండా తీక్షణంగా ఫణీంద్ర వైపే చూస్తోంది. ఆ గుంపులో తన ప్రేయసుందేమోనని చూస్తున్న ఫణీంద్రకు వాళ్ళందరూ కూడా ముసుగు వేసుకుని ఉండడంతో ఏం అర్థం కాక, మిత్రమా, వీళ్ళందరూ ఎందుకిలా ముసుగులు వేసుకున్నారు? ఇది ఇక్కడ ఆచారమా ఏంటి అని అడిగాడు. అలాంటిదేం లేదు మిత్రమా, నీ చిట్టుగుండె చెప్పిందన్నావు కదా నీ ప్రేయసి ఇటువైపే వస్తుందని, బహుశా వాళ్ళలో తను ఉండొచ్చు. తను మనల్ని చూసి గుర్తుపట్టి నువ్వు మాత్రం తనని చూడకుండా ముసుగు వేసుకుని తనపై అనుమానం రాకుండా తన చెలికత్తెలతో కూడా ముసుగు వేయించినట్టుగా ఉంది అన్నాడు శేషవాహనుడు. దాంతో ఫణీంద్ర చిన్నగా నవ్వి, అవునా, చూద్దాం తన నుండి ఎలా తప్పించుకుంటుందో అని చేతులు కట్టుకుంటూ ఆ అమ్మాయిలకి ఎదురుగా నిలబడి అందరినీ గమనిస్తున్నాడు.
ఆ అమ్మాయిలు ఫణీంద్ర దగ్గరకు వచ్చి అతను తప్పించుకుంటూ అతను అటు ఇటు నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. సౌదామిని కూడా ఫణీంద్ర కుడివైపు నుంచి వెళ్ళిపోతూ అమ్మయ్యా తప్పించుకున్నాను అనుకుంటూ ముందుకు వెళ్లేలోపు ఫణీంద్ర తన కుడి చేతితో ఆ ఎడమ చేయి పట్టుకుని ఆపేశాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.